చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్ ఆచార్యపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని నల్గొండ జిల్లా మిర్యాలగూడ బ్రాహ్మణ సంఘం నాయకులు కోరారు. ఈ మేరకు మిర్యాలగూడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో డిఏఓ శ్రీనివాస్ శర్మకు వారు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్చకుడిపై దాడి హేయమైన చర్య అన్నారు. మున్ముందు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం నాయకులు లక్ష్మీనారాయణ శర్మ, అనంతకృష్ణ శర్మ, రబరీనాథ్ శర్మ, సాంబయ్య శర్మ, రామ్మోహన్ శర్మ, నాగేంద్ర శర్మ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బ్రాహ్మణ నాయకత్వం, శిక్షించాలి దోషుల్ని కఠినంగా, శిక్షించాలి దోషుల్ని కఠినంగా
వర్ధిల్లాలి. శిక్షించాలి. శిక్షించాలి. అందరికి కూడా తెలియచేయనది, బ్రాహ్మణుడు అంటే తన యొక్క వ్యక్తిగత విషయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి నిరంతరం సమాజ శ్రేయస్సు కొరకు పాటుపడుతూ అహర్నిశలు కూడా నిద్రాహారాలను ఉపవాస దీక్షలతోని మొదలుకొని సమాజం బాగుపడాలని కోరుకుంటూ అహర్నిశలు కూడా తన యొక్క కర్తవ్యాన్ని నిర్వహించుకునేటువంటి వ్యక్తి బ్రాహ్మణుడు అంటారు. కేవలం ఆర్థికపరమైన విషయాలకే కాకుండా సమాజ శ్రేయస్సు కూడా పాటుపడటంలో ముందుండేవాడే బ్రాహ్మణుడు అని అంటారు. అందువల్ల దేవాలయాలను నమ్ముకుంటూ, మంత్రాలనే నమ్ముకుంటూ, ప్రజల శ్రేయస్సునే కోరుకుంటూ అహర్నిశలు కూడా పాటుపడే బ్రాహ్మణుడి మీదనే దాడి చేసినట్లయితే ఇక మన భారతదేశానికి రక్షణ ఎక్కడిది? వేదమాతకు రక్షణ ఎక్కడిది? అలాగే బ్రాహ్మణ సమాజానికే కాకుండా ఇతర సమాజాలకు కూడా రక్షణ కరువైందని నిరూపించడమే ఈ యొక్క వీర రాఘవరెడ్డి చేసిన అనుచితమైన వ్యాఖ్యలతో పాటు దాడిని కూడా మేము తెలియజేసుకున్నాం. దీనిని పూర్తిగా ప్రభుత్వం వారే కాకుండా అన్ని వర్గాల వారు, అన్ని సంఘాల వారు కూడా దీన్ని ఖండించి అతని పైన చర్య తీసుకుంటూ ఇంకా ఇలా చేయాలి, బ్రాహ్మణుని నిందించాలి, అపరాధిగా చూడాలి అనేటువంటి భావన ఉన్నవారిని అందరినీ కూడా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ రంగరాజన్ గారిపై చర్య మధ్యరాత్రి 26 మంది ఎక్కడెక్కడి నుంచి వచ్చారో తెలియదు, వారి మీద దాడి చేసి దుర్భాషలాడి ఒక బ్రాహ్మణుని మీద అలా జరిగితే ఇప్పుడు గవర్నమెంట్ స్పందించింది. కానీ ఇటువంటి చర్యలు ఆ 26 మంది ఎక్కడెక్కడ వాళ్ళు ఏం సంగతి వాళ్ళ పుట్టు పర్వతాలతో సహా వాళ్ళని మొత్తం కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టి వాళ్ళు ఇంకా ఎప్పుడైనా ఏం చర్య చేసినా వాళ్ళని కనుక 302 కింద అటెంప్ట్ మర్డర్ కింద వాళ్ళను బుక్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలి. బ్రాహ్మడు అనేవాడు కులము గోత్రం ఏమి లేకుండా శతమానం భవతి శతాయుష్ అని నిండు నూరేళ్ళు మంచిగా ఆరు ఆరోగ్యాలతో అష్టాశ్వర్యాలతో తొలదూగాలని దీవిస్తాడు. అతనికి కుటుంబం గడిచినా గడవకున్నా కానీ అతని జీవనంలో ఎటువంటి ఆలోచన ఉండదు.
అసలు బ్రాహ్మణుడు అనేవాడు లేకుంటే అసలు ఈ భారతదేశానికి అసలు పుట్టగతులు కూడా ఉండవు.
జై బ్రాహ్మణ. హైదరాబాదులో చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు శ్రీమన్ రంగరాజన్ ఆచార్యపై జరిగినటువంటి దాడిని మేము మిర్యాలగూడ బ్రాహ్మణ సంఘం తరఫున ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి చర్యలకు పూనుకున్నటువంటి శ్రీరామసేన వీరరాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి వారిని పౌరుష పదజాలంతో తిడుతూ వారిని భౌతికంగా దాడి చేయడం జరిగింది. ఏమాత్రం ఇది ఉపేక్షించేటువంటి విషయం కాదు. కావున బ్రాహ్మణులపై దాడుల్ని, బ్రాహ్మణులపైనటువంటి నిందల్ని ప్రోత్సహిస్తున్న వాళ్ళందరికీ కూడా భగవంతుడి అనుగ్రహం దొరకదు. కావున ఈరోజు మిర్యాలగూడలో సబ్ కలెక్టర్ గారికి మరియు తహసీల్దార్కి ఈ యొక్క వినతి పత్రాన్ని అందించడానికి వచ్చినాము. కావున ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇటువంటి దాడుల్ని ప్రోత్సహించకుండా మీ వంతు మీరు కూడా బ్రాహ్మణ సమాజాన్ని కాపాడుకునే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాలని ఆశిస్తూ, శిక్షించాలి దాడి చేసిన వ్యక్తులని, శిక్షించాలి దాడి చేసిన వ్యక్తులని, శిక్షించాలి దాడి చేసిన వ్యక్తుల్ని.
శిక్షించాలి. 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 శిక్షించాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై బ్రాహ్మణ, శిక్షించాలి దాడి చేసిన వ్యక్తులని, శిక్షించాలి దాడి చేసిన వ్యక్తులని.
జై జై బ్రాహ్మణ. శిక్షించాలి. శిక్షించాలి.
భారత్ మాతాకి వేద భూమికి,
జై.
జై.
వేద భూమికి జై బ్రాహ్మణ్.
జై. జై జై బ్రాహ్మణ.